Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్యల్లో అధిక బరువు సమస్య ప్రధానమైనది. అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఎన్నో రకాల ప్రయత్నాలు చేయాల్సిందే. అయితే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలితాన్ని ఇవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బరువు తగ్గడానికి వ్యాయామం చేస్తూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగితే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ డ్రింక్ తయారు చేసుకోవడం చాలా సులువు. కాస్త ఓపికగా కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. దీనికోసం మనం ఒక గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర మనం ప్రతిరోజు వంటల్లో వాడుతూ ఉంటాం. జీలకర్రలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. బరువు తగ్గటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీలకర్ర శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి సహాయపడి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బరువు తగ్గినప్పుడు ఎముకలు గుల్లబారుతూ ఉంటాయి. అలా ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండటానికి జీలకర్రలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఆ రకంగా చూసుకున్నప్పుడు కూడా జీలకర్ర వాడటం వలన ఎముకలు బలహీనంగా మారతాయన్న భయపడాల్సిన అవసరం కూడా లేదు. జీవక్రియ రేటును కూడా బాగా పెంచుతుంది. బరువు తగ్గడానికి జీవక్రియ రేటు కూడా ముఖ్యమే. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితేనే బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారిపోతుంది. జీలకర్ర బరువు తగ్గించడానికి, పొట్ట కొవ్వు చాలా వేగంగా కరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి సహాయపడుతుంది. అలాగే జీలకర్ర శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి వ్యాధుల మీద పోరాటం చేసే శక్తిని అందిస్తుంది. జీలకర్ర మనకు సులువుగానే అందుబాటులో ఉంటుంది. మనం ప్రతిరోజు తాలింపులో వేసుకుంటూ ఉంటాం. మనం జీలకర్రను ఈ విధంగా వాడితే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారంగా ఉంటుంది. జీలకర్ర చాలా పోషకాలు ఉన్నాయి. దీనిని మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఆ ప్రయోజనాలను పొందవచ్చు. ఇక ఆ తర్వాత అంగుళం దాల్చిన చెక్క ముక్కను తీసుకోవాలి. దాల్చిన చెక్క కూడా బరువు తగ్గటానికి చాలా బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. బరువు తగ్గటానికి దాల్చిన చెక్క చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం దాల్చిన చెక్కను ఎక్కువగా మసాలా దినుసుగానే వాడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా నీటిలో వేసుకుని మరిగించి తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది. శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా చాలా వేగంగా కరగటానికి సహాయపడుతుంది. దీనిలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన జీర్ణక్రియ బాగా జరిగేలా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యి కొవ్వుగా మారకుండా శక్తిగా మారుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం కాకపోతేనే కొవ్వుగా మారుతుంది. కాబట్టి శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా ఉండాలంటే దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. అయితే దాల్చిన చెక్కను ముక్కగా వాడచ్చు, లేదంటే పొడిగా కూడా మారచ్చు. బరువు తగ్గించడమే కాకుండా శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. డయాబెటీస్ నియంత్రణలో ఉండటానికి దాల్చిన చెక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే అధిక బరువు కారణంగా వచ్చే అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి దాల్చిన చెక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మనలో చాలామంది ఒక మసాలా దినుసుగానే చూస్తారు, కానీ దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యమే కలుగుతుంది. కాబట్టి దాల్చిన చెక్కను వాడండి. ఇక ఆ తర్వాత 5 లేదా 6 లవంగాలను తీసుకోవాలి. లవంగాల్లో కూడా ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి మన శరీరానికి ఎన్నో రకాలుగా మేలును చేస్తాయి. లవంగాల్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, డైటరీ ఫైబర్తో సహా అనేక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే vitamin E, vitamin C, folate, riboflavin, vitamin A, thiamine, vitamin K వంటివి కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. లవంగాల్లో ఉన్న పోషకాలు జీవక్రియ రేటును పెంచి బరువు తగ్గడానికి సహాయపడతాయి. అంతేకాకుండా యాంటీలిపిడ్ లక్షణాలు ఉండటం వలన శక్తివంతమైన జీవక్రియ రేటును బాగా పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. లవంగాలలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడి తగ్గితే దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం కూడా తగ్గిపోతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో కూడా చాలా బాగా సహాయపడతాయి. లవంగాలు కూడా మనకు చాలా సులువుగానే అందుబాటులో ఉంటాయి. లవంగం కాస్త ఘాటుగా ఉంటుందని చాలామంది తినటానికి ఇష్టపడరు. కానీ ఈ విధంగా నీటిని తయారు చేసుకుని తాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి లవంగాలను కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనం ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. నోటి దుర్వాసన చెక్ పెట్టడానికి కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం 3 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం: జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక గ్లాసు నీటిని పోయాలి. ఈ నీరు మనకి అర గ్లాసు అయ్యే వరకు పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న జీలకర్ర, దాల్చిన చెక్క అలాగే లవంగాల్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ విధంగా తయారు చేసుకుని ఈ నీటిని ఉదయం పరగడుపున తాగాలి. అప్పుడు మనకు చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. అయితే గోరువెచ్చగా కన్నా కాస్త వేడిగా తాగితేనే మంచి ప్రయోజనం ఉంటుంది. జీర్ణ సంబంధ సమస్యలైన గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మన జీవక్రియ బాగుంది అంటే మన ఆరోగ్యం బాగున్నట్టే. అధిక బరువుకు జీర్ణక్రియకు చాలా సంబంధం ఉంది. కాబట్టి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చూసుకోవాలి. దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ కూడా వాడుతూ ఉన్నాం. ఈ నీటిని బాగా మరిగించి తాగాలి. చూసారుగా, నీరు రంగు మారింది. ఇప్పుడు మనం ఒక గ్లాసులో వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాం, అదే నిమ్మకాయ. అరచక్క నిమ్మరసాన్ని ఈ నీటిలో కలిపి తాగాలి. నిమ్మకాయ కొవ్వు కరిగించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి బరువు తగ్గడానికి అవసరమైన అనేక పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. నిమ్మకాయలో పాలిఫెనాల్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. అలాగే నిమ్మకాయలో ఉండే పెక్టిన్ అనే ఒక ప్రత్యేకమైన ఫైబర్ మెటబాలిజం రేటును బాగా పెంచి ఆకలి నియంత్రణకు కూడా సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఫైబర్ ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా తినాలనే కోరికను తగ్గిస్తుంది. శరీరంలో విషాలను బయటకు పంపుతుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి సహాయపడి అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. మనం నిమ్మరసం పిండటం వలన తొందరగా ఆకలి వేయదు. ఉదయం పరగడుపున ఈ డ్రింక్ తీసుకుంటే తినాలనే కోరిక కూడా తగ్గుతుంది. ఆ విధంగా కూడా మనం బరువు తగ్గడానికి చాలా అద్భుతంగా ఈ డ్రింక్ పనిచేస్తుంది. కాస్త ఓపికగా ఈ డ్రింక్ను తయారు చేసుకుని ఉదయం సమయంలో పరగడుపున గోరువెచ్చగా కన్నా ఎక్కువ వేడితో తాగితే మంచిది. మనం బరువు పెరిగాము అంటే చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉంటాం. అయితే తగ్గాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి కాస్త ఓపికగా తగిన మోతాదులో ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేస్తూ ఇటువంటి డ్రింక్స్ తయారు చేసుకుని తాగితే చాలా తొందరగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అయితే బరువు తగ్గితే మనకు ఎన్నో రకాల సమస్యలు తగ్గిపోతాయి. బరువు కారణంగానే మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. అయితే మార్కెట్లో బరువు తగ్గడానికి, శరీరంలో కొవ్వును కరిగించడానికి ఎన్నో రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిని వాడటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఇలా ఇంటి చిట్కాల ద్వారా బరువు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఆహారం అనేది మన ఆరోగ్యం మీద చాలా కీలకమైన ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి మన ఆహారంలో మార్పులు చేసుకుని బరువు తగ్గడం అనేది చాలా సులువుగా జరుగుతుంది. కాబట్టి మీరు ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.